గుడివాడలో ప్రేమోన్మాది బీభత్సం సృష్టించాడు. ప్రేమ వ్యవహారంలో యువతి తల్లిదండ్రులపై దాడి చేశాడు. ఘటనా స్థలానికి చేరుకున్న ప్రేమోన్మాది జాన్ హెన్రీని అదుపులోకి తీసుకున్నారు పోలీసులు. స్టేషన్ కు తరలించగా స్టేషన్లో మరోసారి వీరంగం సృష్టించాడు. అగ్ర ఆవేశాలతో ల్యాండ్ లైన్ ఫోన్, పోలీసుల వాకీ టాకీలను ధ్వంసం చేశాడు. స్టేషన్ ఆవరణలోని పూల కుండీలను నేలకేసి కొట్టి నానా రభస చేశాడు. ఆపేందుకు ప్రయత్నించిన పోలీసులపై దాడికి పాల్పడ్డాడు. తీవ్ర పదాజాలంతో దుర్భాషలాడాడు. ఘటనను సీరియస్ గా తీసుకున్నటువంటి పోలీసులు ఆయనపై కేసు నమోదు చేశారు. రైట్, ఇక గుడివాడలో అయితే ఓ ప్రేమోన్మాది బీభత్సం సృష్టించినటువంటి పరిస్థితి కనిపిస్తుంది. ప్రేమ వ్యవహారానికి సంబంధించి యువతి తల్లిదండ్రులపై దాడి చేస్తున్నటువంటి పరిస్థితి ఉంది. ఇక దీనికి సంబంధించి పూర్తి డీటెయిల్స్ మా ప్రతినిధి కాంతిని అడిగి తెలుసుకుందాం. కాంతి.
దీపిక, గుడివాడ పట్టణంలో ప్రేమోన్మాది అర్ధరాత్రి పోలీసుల దగ్గర అలాగే పోలీస్ స్టేషన్ లో కూడా బీభత్సం సృష్టించిన ఘటన నిన్న అర్ధరాత్రి చోటు చేసుకుంది. ఏదైతే తను ప్రేమించిన యువతికి సంబంధించిన కుటుంబం పైన దౌర్జన్యానికి పాల్పడడంతో పోలీసులు అడ్డుకునే ప్రయత్నం చేస్తే పోలీసుల పైన కూడా తిరగబడినట్లుగా తెలుస్తా ఉంది. అయితే గత రాత్రి గత నెలలో జరిగినటువంటి విషయానికి సంబంధించి యువతి తల్లిదండ్రులు అతన్ని గట్టిగా మందలించారు. ఇంజనీరింగ్ చదువుతున్న ఒక యువతి వెనకాల ఈ హెన్రీ అనే వ్యక్తి తిరుగుతుండడంతో వేధిస్తున్నాడని చెప్పి అమ్మాయి తల్లిదండ్రులు మందలించడంతో గత ఏడాది జరిగిన విషయానికి నిన్న సాయంత్రం తల్లిదండ్రులకు ఫోన్ చేసి, కుటుంబ సభ్యులకి ఫోన్ చేసి మీ అంతు చూస్తాను అంటూ బెదిరించడం జరిగింది. అయితే వారు ప్రస్తుతం మేము పలానా చోట ఉన్నామని చెప్పడంతో అక్కడికి వచ్చి అక్కడ కుటుంబీకుల యువతి కుటుంబ సభ్యుల పైన దాడికి దిగాడు. వెంటనే అక్కడ ఉన్నటువంటి స్థానికులు అతనిని ఆపే ప్రయత్నం చేసినప్పటికీ కూడా ఆగకపోవడంతో అక్కడ బీట్ లో ఉన్నటువంటి పోలీసు అధికారులు ఎవరైతే ఉన్నారో కానిస్టేబుల్ కి సంబంధించి ప్రహ్లాద్ రామకృష్ణ అనే బీట్ కానిస్టేబుల్స్ కి చెప్పడం జరిగింది. అక్కడ అతనిని ఆపి అదుపులోకి తీసుకునే ప్రయత్నం చేసినప్పటికీ వారిపైన కూడా దౌర్జన్యం చేశాడు. అయితే నా పోలీస్ స్టేషన్ నుంచి ఏదైతే మరికొంతమంది సిబ్బంది వచ్చి అతని స్టేషన్ కి తరలించారు.
Right.
అయితే పోలీస్ స్టేషన్ లో కూడా స్టేషన్ లో ఉన్నటువంటి ల్యాండ్ ఫోను, వాకీ టాకీ, పూల కుండీలను కూడా నేలకేసి కొట్టి ధ్వంసం చేశాడు. అయితే పూర్తిగా అతను ఏదైతే మత్తులో ఉన్నాడు అని చెప్పి పోలీసులు చెప్తూ ఉన్నారు. పోలీసులను కూడా తీవ్ర పదజాలంతో దూషించడం జరిగింది. ఈ నేపథ్యంలో టూ టౌన్ పోలీస్ స్టేషన్ ను జాన్ హెన్రీ పైన కేసు నమోదు చేసి దర్యాప్తు అయితే చేపడుతూ ఉన్నారు Deepika.
Right Kanthi, thanks for the updates.